Welcome to P V R news. రాష్ట్రంలో పత్తి రైతుల సమస్యలను MP లావు శ్రీకృష్ణదేవరాయలు లోక్సభ దృష్టికి తీసుకువెళ్లారు. కేంద్రం ఏపీ పత్తి రైతులను ఆదుకోవాలని, మోంతా తుఫాన్ వల్ల పత్తి రైతులు తీవ్రంగా నష్టపోయారు. తేమ శాతం ఎక్కువగా ఉన్న రంగు మారిన పత్తిని కూడా సీసీఐ కొనుగోలు చేసేలా కేంద్రం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. పత్తి కొనుగోలులో నెలకొన్న సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంతో చర్చిస్తుంది.
Thank you sir. Sir, ఇది ఆంధ్రప్రదేశ్ కాటన్ రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి ఈరోజు నేను మాట్లాడదలుచుకున్నాను సార్. మొదటిది, పత్తి రైతులు మొంథా తుఫాను వల్ల చాలా నష్టపోయి ఉన్నారు సార్. దాదాపుగా లక్ష ఎనిమిది వేల ఎకరాలు ఈ మొంథా తుఫాను వల్ల ఎఫెక్ట్ అయింది సార్. లక్ష ఇరవై ఐదు వేల ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల మెట్రిక్ టన్నులు కలర్ మారటం కానీ డ్యామేజ్ అవటం కానీ ఈ పత్తి జరగ జరిగింది సార్. ముఖ్యంగా పల్నాడు, గుంటూరు, కృష్ణా డిస్ట్రిక్ట్స్లోనే ఎక్కువగా ఈ నష్టం జరిగింది సార్. రెండో ఇబ్బంది, ఏదైతే సిసిఐ టెక్స్టైల్ మినిస్ట్రీ కింద ఉన్న కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ప్రతి సంవత్సరం కూడా ఈ పత్తిని కొనుగోలు చేస్తుందో, వారు ఈ సంవత్సరం కొత్త సిస్టమ్ తీసుకుని వచ్చి దాంట్లో L one, L two, L three అని చెప్పి ఎలకేషన్ సిస్టమ్ ఒకటి తీసుకొచ్చారు కొత్తది. దానివల్ల రైతులు మరీ ఇంకా ఇబ్బంది పడుతూ ఉన్నారు సార్. దీనివల్ల చాలామంది రైతులు వారి పంటని అక్కడికి మార్కెటింగ్ యార్డ్కి తీసుకొస్తా ఉన్నారు. తీసుకొచ్చి ఈ స్లాట్లో బుక్ చేసుకుని ఉన్న దానికి అమ్ముదామని ట్రై చేస్తూ ఉంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు సార్. అయితే మీ ద్వారా మంత్రి గారికి తెలియజేసు తెలియజేసుకున్న ఏంటంటే, ఈ ఏదైతే స్లాట్స్ ఉన్నదో ఇంకా కొద్దిగా ఎక్కువ ఓపెన్ చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే మా నియోజకవర్గానికి సంబంధించి పిడుగురాళ్ళ, నడికుడి, నర్సరావుపేట ఈ మూడు చోట్ల ఉన్న నాలుగు జిన్నింగ్ మిల్స్లో నేను డేటా తెప్పించి చూశాను సార్. ఐదు వేల నాలుగు వందల యాభై క్వింటాలు పత్తిని ప్రాసెస్ చేయగలవు ఈ జిన్నింగ్ మిల్స్. అయితే కేవలం ఈ రోజు చేస్తా ఉంది మూడు వేల ఐదు వందలు యాభై క్వింటాలు మాత్రమే అవి ప్రాసెస్ చేస్తూ ఉన్నాయి. అంటే ఇంకా థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇంకా చేయగలిగి ఉండి కూడా చేయలేని పరిస్థితి చేయలేని పరిస్థితి కూడా ఉంది. ఎందుకు అంటే ఈ కోటా సిస్టమ్ పెట్టడం వల్ల. కాబట్టి టెక్స్టైల్ మినిస్ట్రీ గారి ద్వారా కోరేది ఏమిటంటే ఈ కోటాని పెంచి రైతులకి మంచి చేయాలి అని చెప్పి కోరుతా ఉన్నాం. రెండోది, ఏదైతే డిస్కలర్ అయినాయో కొద్దిగా డ్యామేజ్ అయినాయో వాటిని కూడా కొద్దిగా రేటు తగ్గించైనా కొనమని కోరుతా ఉన్నాం. మాయిశ్చర్ కంటెంట్ కొద్దిగా ఏదైతే ఎయిట్ పర్సెంట్ నైన్ పర్సెంట్ అని పెడతా ఉన్నారో దాన్ని పెంచి కొద్దిగా కొనమని చెప్పి రైతులను ఆదుకోమని చెప్పి టెక్స్టైల్ మినిస్టర్ వారిని కోరుతా ఉన్నాం సార్. Thank you.
ధన్యవాద్ జీ. తమరు జిల్లాల గురించి చెప్పేటప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పల్నాడు, ఒంగోలు, గుంటూరు జిల్లాల గురించి చెప్పారు. బాపట్ల జిల్లాను కూడా దాంట్లో యాడ్ చేయండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.